Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు స్వాగతం. ఒక ఆరాధన గీతంతో ప్రార్థన ప్రారంభించుకుందాం. జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా, జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా, నాయుష్కాలమంతయును నాయుష్కాలమంతయును నీ విశ్వాస్యత కొరకెప్పుడు నిరతము నిన్ను స్తోత్రింతు, నీ విశ్వాస్యత కొరకెప్పుడు నిరతము నిన్ను స్తోత్రింతు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. ఈ దిన వాక్యము చదువుకుందాం. నూట మూడవ కీర్తన ఒకటవ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభునామమున శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇది దావీదు కీర్తన. దీన్ని సంకీర్తన అని కూడా మనం అనుకోవచ్చు. ఆరాధనా కీర్తనలలో నూట మూడవ కీర్తన బహు ప్రాముఖ్యత ప్రాశస్త్యము కలిగినటువంటి కీర్తన. దావీదు భక్తుడు దేవుడు తనకిచ్చిన శారీరక ఆధ్యాత్మిక ధన్యతలను ఆశీర్వాదములను పురస్కరించుకొని తనకు తానే జ్ఞాపకం చేసుకుంటూ వాటన్నిటిని బట్టి తన హృదయంతో తన ప్రాణంతో తనకు తానే చెప్పుకుంటూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నటువంటి కీర్తన నూట మూడవ కీర్తన. ఈ కీర్తనలో సన్నుతించుము అనే పదం దేవుణ్ణి స్తుతించే పదక్రమంలో వాడిన సర్వశ్రేష్టమైన పదం. ఈ పదం ఈ కీర్తనలో ఐదు సార్లు వ్రాయబడి ఉన్నది. ఆయన కరుణించేవాడని, విమోచించేవాడని, క్షమించేవాడని, దయాదాక్షిణ్య పూర్ణుడని, దీర్ఘశాంతుడని, కృపా సమృద్ధి కలవాడని కీర్తనకారుడు దేవుణ్ణి తన యొక్క ఆధ్యాత్మిక ఉన్నతిని తెలియజేస్తూ దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ చెప్పినటువంటి కీర్తన ఈ కీర్తన. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు భక్తుడైన దావీదు జీవితంలో చేసినటువంటి మేళ్లను బట్టి దావీదు దేవుణ్ణి స్తుతించినట్లుగా మనం కూడా దావీదు వలనే దేవుని ద్వారా పొందినటువంటి మేళ్ళన్నింటినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మనం ఏ దశలో ఉండి ఇప్పుడు ఏ దశలోనికి వచ్చాం, మనల్ని దేవుడు ఎన్ని రకాలుగా మనల్ని అభివృద్ధి పరుస్తూ వచ్చాడు, మనల్ని ఏ విధంగా ఈ లోకంలో స్థిరపరిచాడు, తన కొరకు ఆయన ఏ విధంగా మనల్ని కాపాడుతూ వచ్చాడు, ఈ విషయాలన్నీ నీవు ఒకసారి మననం చేసుకుంటే నీవు కూడా ఇలాగనే చెప్పేవాడవు కదా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుమని చెప్పినట్లుగా నీవు నేను ఈ వేకోజామున చెప్పవలసినటువంటి ఔచిత్యము ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, స్తుతు కీర్తన అంటే దేవునికి చాలా ఇష్టం, ప్రీతి. కనుక మన జీవితమంతా ఆయన స్తుతించినా సరిపోదు. జీవితమంతా పాడుచుందును నీ మేలులకు ఓ ప్రభువా అని కీర్తనకారుడు కీర్తన రాసి పాడినట్లుగానే మనం కూడా ఈ వేకోజామున దేవుణ్ణి తలంచుకుంటూ ఆయన గొప్ప కార్యాలను మనసులో మననం చేసుకుంటూ దేవుని స్తుతించాలి. అలా స్తుతి చేయడానికి దేవుడు మనకు సమయం దయచేసి ఆయన స్తుతింప చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు ఈ వేకోజామున నీ పాద సన్నిధికి వచ్చి మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య నామంలో చెల్లిస్తున్నాం. నీవు మమ్మల్ని ఉద్ధరించావు, నీవు మమ్మల్ని నాయన కరుణించావు. నీ కృప మహోన్నతమైనది, నీ కృపా బాహుళ్యములు చెప్పనలవి కావు. ప్రభువా, నీవు మమ్మల్ని ఏర్పాటు చేసుకొని నీవు మమ్మల్ని ఇంతవరకు కాపాడుతూ వచ్చిన విధానాన్ని, నీవు ఇచ్చినటువంటి శ్రేష్టమైన రక్షణని, నీవు మాకు చేసినటువంటి మేళ్ళన్నింటినీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. వీటన్నిటిని బట్టి నాయన మేము జీవితాంతం పాడిన, జీవితాంతం స్తుతించిన సరిపోదని ఒప్పుకుంటూ నీవిచ్చినటువంటి రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఈ వేకువజామున నీకు స్తుతులు స్తోత్రాలు సమర్పించుకొనుచు ఈ దినమంతా నీ కృపాహస్తం మా మీద ఉంచి, నీ దూతలు మా చుట్టూ కావలుంచి మమ్మల్ని నడిపించి మమ్మల్ని కాపాడి నీ కొరకు వాడుకోమని, నిలబెట్టుకోమని వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.